Welcome to RK KANNA CREATIONS. Friends, మనకి ఇక్కడ ఐజా మార్కెట్లో తూర్పు జాతి ఎద్దులు తెచ్చినటువంటి రైతులు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి వీటి రేట్ ఏం చెప్తారనేది చూద్దాం. మార్కెట్ వచ్చేసి ఐజా మార్కెట్, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. ఏం చెప్తున్నా అన్న రేట్ ఇవి?
70 చెప్తాను.
70,000, 70,000 ఫ్రెండ్స్. మరి 70,000గా చెప్తున్నారు. మరి వ్యాపారమా రైతా?
రైతునా.
రైతేనా? ఎక్కడ మనది?
ఇది ఐజనే.
ఐజా లోకలే. ఎన్నేళ్ళు చెప్తున్నావు పని నీ దగ్గర? నీ దగ్గర పని ఎన్నేళ్ళు చెప్తున్నావు దీనితోటి?
దీనితో ఒక సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అవుతుందా? ఎంతకి ఇవ్వచ్చు ఫైనల్గా?
ఫైనల్ ఇవ్వచ్చు ఒక 66, 67.
65, 66 అట్లా చూసి ఇస్తావు. ఓ, సార్ నెంబర్ చెప్పు.
నాది 630.
630.
13.
13.
2 7.
2 7.
522.
522. ఏం పేరన్నా?
సాములు.
స్వాములు. Okay, right. Rate అయితే ఫిక్స్ రేట్ కాదు, రేట్ తగ్గే అవకాశం ఉంది.
దీని ఒకదాని ఆడుతురా.
60?
60 పైన ఏమైనా ముక్క అయిందా?
60 పైన ముక్కనా? లోన్ అన్న ముక్కటే లోన్ అంటారు కానీ ముక్క.
ఎంత, 53 అంటున్నాడా? 53 అంటున్నాడా?
53 కడుతున్నారు.
అవులే, అవులే.